హాయ్ అండి, హాయ్ హలో ఎవ్రీవన్, నేను మీ దివ్య ప్రసాద్ అండి. ఈరోజైతే మా అమ్మ వాళ్ళ తోటను చూద్దామండి, గార్డెన్. చూడండి చామంతి మొగ్గలు ఎంత బాగా పూసినాయో కదా. ఇవి కొన్ని చిట్టి చామంతులు ఉన్నాయండి, కొన్ని నార్మల్ చామంతి ఉన్నాయి, కొన్ని హైబ్రిడ్ చామంతి ఉన్నాయి. అండ్ అలాగే పక్కన నాసు పూలు చూడండి కనిపిస్తున్నాయి కదా. ఇవి మొగ్గలు అయితే చాలా ఉన్నాయి. మీకు మళ్ళీ పూసినప్పుడు కూడా నేను చూపిస్తానండి. అన్ని కలర్స్ వైట్, ఎల్లో, ఎల్లోలో చిట్టి చామంతులు ఉన్నాయండి, నార్మల్ చామంతి ఉన్నాయి. ఇవి వైట్ అండి. ఇవి కూడా చిట్టి చామంతి అండి, వైట్లో కూడా. ఇంటికే అందం వస్తాయి కదండి పూలు ఏమైనా పూస్తే. మా అమ్మకి శ్రద్ధ ఎక్కువ అండి, బాగా ఇంట్రెస్ట్ పువ్వుల తోటలన్నా పూల చెట్లను పెంచడం అన్నా, గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం అండి, ఇంట్రెస్ట్. ఇవి చూడండి లీవ్స్ భలే ఉన్నాయి కదా. ఇవి ఇవి ఏమంటారో చూడండి, నాకైతే పేరైతే క్లియర్గా తెలియదు. రోజ్ రోజు పెటల్స్లా ఉంటాయండి అవి, బాగుంటాయండి అవి కూడా. ఇదేమో డ్రాగన్ ఫ్రూట్, డ్రాగన్ ఫ్రూట్ చెట్టు చూడండి. ఇవి కొంచెం మీడియం మీడియం అండి చామంతి పూలు, ఇవి మీడియం ఉంటాయి. అంటే అక్కడ ఇందాక చూపించినవి చిట్టి చామంతులు చెప్పాను కదా, మొగ్గలు అండ్ పువ్వులు కొన్ని కొన్ని వచ్చినాయి. ఇవి కొంచెం మీడియం అండి. చూడండి మొగ్గలు ఉన్నాయి, ఎంత బాగున్నాయి చూడండి. ఇప్పుడైతే కొన్ని కొన్ని పూలు వచ్చినాయి అండి. అన్నీ కూడా టబ్స్లోనే వేశారండి అమ్మ. ఎక్కడ నేల మీద అయితే ఏది లేదండి, ఎందుకంటే పాములైనా పురుగులైనా వస్తే కనిపించవు కదండి కింద, మళ్ళీ అదంతా అల్లుకుపోతాయి కదా మళ్ళీ కింద మొక్కలు. ఇదిగో చూడండి ఎంత బాగా పూస్తున్నాయి పూలు. అందుకని అన్నీ టబ్స్లోనే వేసుకున్నారు. అసలు ఏది కింద లేవండి, ఏ చెట్లు కూడా కింద లేవు, అన్నీ టబ్బుల్లోనే ఉన్నాయండి. ఈ పువ్వులు కనకాంబరం పువ్వులు చూడండి, కనకాంబరం పువ్వులు కూడా చాలా పూసినాయండి.
చాలా అందంగా ఉంటాయి కదండి ఇవన్నీ చూస్తే. ఇవన్నీ ఎప్పుడు ఏ పూజకి గుడి గుడిలోకి వెళ్తే అక్కడ ఇస్తారండి మాల కట్టి, అమ్మ అమ్మ మాల కట్టి ఇస్తారు గుడిలో. మొన్న సుబ్రహ్మణ్యం షష్ఠి అయింది కదండి, అప్పుడు కూడా పెద్ద మాల కట్టి ఇచ్చారు. మాల అంటే I mean పూల దండ అండి, మేమైతే మాల అంటాము. మరి అందరూ అలా అనరు కదండి, అందుకే తెలియదని. చూడండి ఎంత బాగా పూసినాయో. నేనైతే కొన్ని తెచ్చుకున్నానండి పువ్వులు, కొన్ని కాదండి చాలా తెచ్చుకున్నాను నేను. నాకు అలా వన్ వీక్ టెన్ డేస్ వరకు నాకు సరిపోయినాయి పూజకి, అంత బాగుండేయండి. ఇది డ్రాగన్ ఫ్రూట్, అది దాని బ్రహ్మకమలం అండి అది. ఇప్పుడు మీకు చూపించాము చూడండి అది.